జెకర్యా గ్రంథంలో నుండి ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనం అందరం కలిసి చదువుకుందాం. Zechariah chapter 4 verse 7, 4వ అధ్యాయము 7వ వచనం అందరం కలిసి చదువుకుందాం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు, నీవు చదును భూమివి అగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును. యెహోవా వాక్కు ఇదే అనే మాట చూస్తున్నామండి. 6వ వచనం చివరి భాగంలో యెహోవా వాక్కు ఇదే, thus saith the Lord. Bible గ్రంథంలో దేవుడు మాట్లాడిన మాటల ముందు ఈ మాట కనబడుతుంది. ఏమనంటే యెహోవా వాక్కు ఇదే. దేవుడు చెప్పిన మాట అంటే ఇంకా అది మామూలు స్టాండర్డ్ కాదనమాట. ఈ లోకంలో ఒకవేళ మంత్రులు లేకపోతే ప్రధానులు అధికారులు చెప్పే మాటలు మారిపోతాయేమో, వాళ్ళు ఒకవేళ ఇచ్చిన మాటను మర్చిపోతారేమో, కానీ యెహోవా వాక్కు ఇదే అని దేవుడు ఏదన్నా నేను పలుకుతున్నాను, ఈ మాట నేను సెలవిస్తున్నాను, నేను ఆజ్ఞాపిస్తున్నాను అంటే దాన్ని చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఆ మాటను ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. సో దేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అని ఆలోచన చేస్తే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. God is introducing himself as the Lord of hosts. దేవుడు తన్ను గూర్చి తాను ఏమని పరిచయం చేసుకుంటున్నాడంటే, నేను సైన్యములకు అధిపతి అగు యెహోవాను, సైన్యములకు అధిపతి అయిన దేవుడను. శక్తి చేత కాని కార్యాలు, బలము చేత కాని కార్యాలు, ఒకవేళ నీ శక్తి చేత నువ్వు సాధిద్దాం అనుకుంటున్న కార్యాలు, లేకపోతే ఇంకొకరి సహాయము ద్వారా నువ్వు చేద్దాము జరిగించుకుందాం అనుకుంటున్న కార్యాలు శక్తి బలము కాదు, కానీ నా ఆత్మ ద్వారా జరిగిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, మన జీవితాల్లో కూడా కొన్ని కొన్ని శ్రమలు, కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మనకు అనిపిస్తుంది, ఇది నా శక్తికి మించినది, మా కుటుంబానికి మించినది, మా జ్ఞానమునకు మించినది, మాకున్న ఎవరు కూడా ఈ పరిస్థితుల్లోండి మమ్మల్ని బయటకు తీసుకురాలేరు. శక్తికి మించినది, జ్ఞానమునకు మించినది, బలమునకు మించినది, సామర్థ్యమునకు మించినది అని అనిపించే సందర్భాలు చాలా వస్తాయి. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు ఏమనంటే, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా నేను చేస్తాను. ఇంకొక శ్రేష్టమైన మాట జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్నారు. సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా ఉండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. ఇంతకన్నా ఇంకేం కావాలండి ఒక మనిషికి? దేవుడు మనతో వచ్చి ఉంటానంటే ఇంకంతకు మించి ఏం కావాలి? నేను వస్తాను, మీతో ఉంటాను. చూడండి, ఒకసారంట ఒక రాజుగారు, ఒక ముసలి తాతగారు వచ్చి ఆ రాజుని బాగా పొగిడితే రాజు అన్నాడంట, నువ్వు ఏం కావాలో కోరుకో, నీకు ఇచ్చేస్తాను అన్నాడంట. ఈ తాతగారు చాలా తెలివైనోడు. ఒక బంగారు ఒక బంగారు రాయో లేకపోతే ఒక డైమండో ఇంకేదో ఏదో ఆస్తిపాస్తులు ఇన్ని ఎకరాల భూమి ఏం అడగలేదు. కానీ ఈ తాతగారు చాలా తెలివిగా అన్నాడంట, ఏమొద్దు రాజా, నువ్వు వచ్చి నా దగ్గర ఉండిపో అన్నాడంట. నువ్వు కావాలి, ఇంకా నాకేమీ వద్దు. ఎందుకంటే ఈ తాతగారికి ఎంత తెలివి ఉందంటే రాజు వస్తే రాజుతో పాటు రాజు దగ్గర ఉన్నవన్నీ వచ్చేస్తాయని అతనికి తెలుసు. రాజుగారు చాలా కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు. ఇంకేదైనా కోరుకో తాతగారు అంటే అంటాడు, నాకు ఇంకేం వద్దయ్యా, నువ్వు వస్తే చాలు, నేను ఎక్కడ ఉంటానో నువ్వు అక్కడికి వచ్చి నాతో పాటు ఉండు. ఇప్పుడు తాతగారు ఉండే ఇల్లు ఏంటంటే ఇంటి పైకప్పు సరిగ్గా లేదు, ఆయన ఇంటికి సరైన రోడ్డు లేదు, సరైన ఫెసిలిటీస్ లేవు, ఇంట్లో అసలు ఏమీ లేవు. చెప్పాలంటే ఒక కడు బీదరికంలో బ్రతుకుతున్న తాతగారు. ఇప్పుడు రాజు ఎప్పుడైతే ఆయన దగ్గర ఉండాలని కోరుకున్నాడో, రాజు కూడా నువ్వు ఏ కోరిక కోరుకున్నా తీరుస్తానని చెప్పాడు. కాబట్టి రాజు అంతఃపురం ఎంత హంగులతో, ఆర్భాటాలతో, వైభవంగా, సదుపాయాలతో ఉంటుందో ఇప్పుడు ఈ ముసలి తాతగారి ఇంటిని కూడా అలా తయారు చేశారంటండి. ఇంకొక సెకండ్ ప్యాలెస్ లాగా తయారు చేసి అతని ఇంటికి మళ్ళీ రాజమార్గం వేసేసి, రోడ్లు వేసేసి, ఆ ఇల్లంతా కట్టేసి, ఆ భవంతంతా అన్ని ఫెసిలిటీస్తో సిద్ధపరిచి అప్పుడు ఆ తాతగారు కోరుకున్నట్లు రాజు వెళ్ళి తన దగ్గర ఉన్నాడండి. ఇప్పుడు భూమిని ఆకాశమును సృజించిన సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు, నాకు అసాధ్యమైంది ఏదైనా కలదా అని అడిగిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు అంటున్నాడు, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేస్తాను. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఆయన మన మధ్య వచ్చి నివాసం చేయడానికి మనకి ఇష్టం ఉందా లేదా అని. మనకి ఇష్టం ఉంటే మనం ప్రిపేర్ అవ్వాలండి. ఎవరైనా పెద్దవాళ్ళు మన ఇంటికి వస్తున్నారంటే ఎలా పడితే అలా ఉంటామండి. కొంతమంది చేతులు కాళ్ళు ఆడవు కదండి. ఎవరైనా వస్తున్నారు అనేసరికి వాళ్ళు చాలా ఇంపార్టెంట్ పీపుల్ అంటే ఇల్లంతా దులిపేస్తారు, మంచి బట్టలు కట్టేసుకుంటారు, వాళ్ళకి టేబుల్ నిండా ఆహార పదార్థాలు సిద్ధపరిచేస్తారు, వాళ్ళకి కావాల్సినవన్నీ ఆలోచన చేసి అన్ని ఏర్పాట్లు చేసేసి ఇంకా వాళ్ళు వచ్చే సమయం కొరకు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను వస్తాను, మీ మధ్యలో నివాసము చేస్తాను, అందుకని మీరు సంతోషించి పాటలు పాడండి. You don't have to be sad. నేను వచ్చానంటే మీ పరిస్థితులు మారిపోతాయి. హల్లెలూయా. దేవుడు వచ్చి, ఆ రాజు వచ్చిన తర్వాత తాతగారి పరిస్థితులు ఎలా మారిపోయాయో, రాజాది రాజైన దేవుడు మన జీవితంలో అడుగుపెట్టాక, మన ఇంట్లో అడుగుపెట్టాక, మన దగ్గర ఉన్న తర్వాత మన పరిస్థితులు ఖచ్చితంగా మారుతాయి. అందుకని దేవుడు అంటున్నాడు, నేను వస్తాను, మీ మధ్యలో నివాసం చేస్తాను, ఇంకా నుండి మీరు బాధగా ఉండొద్దు, ఇంకా నుంచి మీరు కన్నీరు కార్చొద్దు, ఇంకా నుండి మీరు దుఃఖపడద్దు, ఇంకా నుంచి మీరు మీ జీవితంలో ఏమీ లేని వాళ్ళలాగా కృంగిపోవద్దు, ఎందుకంటే నేనే వస్తాను, నేను మీ మధ్యలో నివాసము చేస్తాను. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను మీ మధ్యలోకి వస్తాను అని సెలవిచ్చిన దేవుడు అంటున్నాడు, శక్తి చేత కాని కార్యాలు, బలము చేత కాని కార్యాలు నా ఆత్మ ద్వారా నేను జరిగిస్తాను. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించిన సమయంలో జరిగిన ఒక్క సంఘటన మనం ధ్యానం చేసుకొని స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. Gospel of John chapter 9, యోహాను సువార్త 9వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త 9వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు.
ఆయన మార్గమున పోవుచుండగా పుట్టు గ్రుడ్డి అయిన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీడి కన్నవారా అని ఆయనను అడుగగా, యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. పుట్టుకతో గ్రుడ్డివాడు. Definitely very unfortunate life. చూడండి, కొంతకాలం కళ్ళుండి ఆ తర్వాత చూపును కోల్పోయిన వాళ్ళది కూడా చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఎందుకంటే అప్పటి వరకు రంగులు, ఆ తర్వాత తాము ప్రేమించిన వాళ్ళని అన్నిటినీ కళ్ళారా చూసుంటారేమో, సడన్గా ఐసైట్ పోతే చాలా చాలా బాధాకరమైన వేదనకరమైన పరిస్థితి. ఇక పుట్టుకతోనే గుడ్డివారు అంటే ఇంకా వాళ్ళకి ఫీల్ ద్వారా తెలుస్తుంది, లేకపోతే స్పర్శ ద్వారా తెలుస్తుంది, టేస్ట్ ద్వారా తెలుస్తుంది, కానీ రియల్గా వాళ్ళు వాళ్ళ ఐస్తో పర్సీవ్ చేసి కళ్ళారా ఏది చూడలేని పరిస్థితి. ఇప్పుడు ఈ వ్యక్తి దీనస్థితిలో ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన శిష్యుల మార్గంలో వెళ్తూ ఉండగా శిష్యులకు ఒక డౌట్ వచ్చింది. వాళ్ళకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఇతను ఇలాంటి దురదృష్టకరమైన పరిస్థితిలో ఉండడానికి ఇతని పాపం కారణమా, ఇతని యొక్క తల్లిదండ్రుల పాపము కారణమా? కొన్నిసార్లు కష్టాల గుండా వెళ్తున్న వ్యక్తులను చూసి సమాజం అలాగే మాట్లాడతారు. ఏమనంటే వీళ్ళు ఏ పాపం చేశారో అది కరెక్ట్ కాదండి. యేసు ప్రభు ఇక్కడ ఆ మాటనే చాలా క్లియర్గా చెప్తున్నారు. ఎవరైనా కష్టంలో ఉంటే వీళ్ళు ఏ పాపం చేశారో అని దేవుని బిడ్డలుగా మనం మాట్లాడడానికి వీలు లేదు. చూడండి, మనకేదైనా కష్టం వస్తే ఎవరైనా వీళ్ళు ఏ పాపం చేశారో అంటే మనం తట్టుకోగలమా? తట్టుకోలేం. యేసే అన్నాడు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. నిన్ను ఇతరులు ఎలా మాట్లాడాలని నువ్వు కోరుకుంటావో ఇతరుల విషయంలో కూడా నువ్వు అదే విధంగా మాట్లాడు. నీకు ఒక కష్టం వచ్చినప్పుడు ఇతరులు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలని, ఆదరించాలని నువ్వు ప్రయత్నం చేస్తావో ఇతరులు కష్టంలో ఉన్నప్పుడు కూడా అదే విధంగా నువ్వు మాట్లాడాలి, ప్రవర్తించాలి. ఇప్పుడు శిష్యులు అంటున్న మాట ఏంటంటే, ఇతను ఇలాంటి భయంకరమైన స్థితిలో, దురదృష్టకరమైన స్థితిలో ఉండడానికి ఇతని పాపం కారణమా, లేకపోతే ఇతని యొక్క తల్లిదండ్రుల పాపం కారణమా? This is a fallen world. ఇది చెడిపోయిన పడిపోయిన ప్రపంచం కాబట్టి, పాపయుక్తమైన ప్రపంచం కాబట్టి, పాపం యొక్క ఆఫ్టర్ ఎఫెక్ట్, సిన్ యొక్క ఎఫెక్ట్ లాగా మరి చాలామంది వ్యాధిగ్రస్తులుగా పుట్టుకతోనే ఆయా రకాలైన వ్యాధులతో పుడతారు. అది ఆ బిడ్డ యొక్క పాపం అని కానీ, బిడ్డను కన్న తల్లిదండ్రుల యొక్క పాపం అని కానీ, వాళ్ళ పూర్వీకుల యొక్క పాపం అని కానీ మనం తీర్పు తీర్చడానికి అవకాశము లేనే లేదు. హిరోషిమా నాగసాకి అనే ప్రాంతంలో జపాన్లో బాంబింగ్ జరిగిందండి. వరల్డ్ వార్ జరుగుతున్నప్పుడు, ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు హిరోషిమా నాగసాకి అనే ప్రాంతంలో బాంబింగ్, చాలా పవర్ఫుల్ బాంబ్స్ అక్కడ యాటమ్ బాంబ్స్ వేసిన తర్వాత అక్కడ ఎప్పటికీ కూడా కొంతమంది పిల్లలు జన్యు లోపాలతో పుడుతూ ఉంటారంట, జెనెటిక్ ప్రాబ్లమ్స్తో. ఏంటి కారణం అని ఆలోచిస్తే ఆ తల్లిదండ్రి పాపం కాదు, ఆ పాపం ఆ తల్లి బాగానే మంచి ఆహారం తీసుకొని ఉండి ఉంటుంది, ఆ తల్లి అన్ని జాగ్రత్తలు, అన్ని ఇంజెక్షన్లు, లేకపోతే తీసుకోవాల్సిన అన్ని కేర్స్, ప్రికాషన్స్ తీసుకొని ఉండొచ్చు. కానీ ఆ ప్రాంతంలో కొన్ని సంవత్సరాల క్రితము పడిన ఆ యాటమ్ బాంబ్స్, అందులో ఉన్న ఆ టాక్సిన్స్, ఆ విషపూరితమైన పదార్థాల యొక్క ప్రభావం వలన గర్భం ధరించిన తల్లుల కడుపులో నుంచి వచ్చే బిడ్డలు చేతులు లేకుండా, కాళ్ళు లేకుండా, అవయవ లోపాలతో చాలామంది చాలా సంవత్సరాలు ఆ ప్రాంతంలో అలా పుట్టారండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అది అక్కడ ప్రజలు చేసుకున్న పాపం కాదు, లేకపోతే పుట్టిన బిడ్డల యొక్క పాపం కాదు, లేకపోతే కన్న తల్లిదండ్రుల యొక్క పాపం కాదు. ఆ ప్రాంతము, ఆ ప్రాంత ప్రజలు ఎదుర్కొన్న పరిస్థితుల యొక్క ప్రభావం వలన ఆ విధంగా జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుని బిడ్డలంగా శ్రమలో ఉన్న వారిని ఆదరించే మాటలు మాట్లాడాలి తప్ప వారి గాయాన్ని రేపే మాటలు మనం మాట్లాడడానికి వీలు లేదు. కొంతమంది పుండు మీద కారం జల్లుతూ ఉంటారు కదండి. ఆల్రెడీ దుఃఖంలో ఉంటారు, ఆల్రెడీ బాధలో ఉంటారు, ఆల్రెడీ అవమానాన్ని ఎదుర్కొంటూ ఉంటారు, ఆల్రెడీ కన్నీరు గారుస్తూ ఉంటారు. వీళ్ళెళ్ళి ఇంకొంచెం ఆ బాధకి ఇంకొంచెం బాధ అన్నట్లు యాడ్ చేస్తూ ఉంటారు. యేసు ప్రభు చాలా స్పష్టంగా ఒక మాట మాట్లాడారు. యోహాను సువార్త 9వ అధ్యాయము 3వ వచనం, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను. ఒకవేళ మన ఇంట్లో ఎవరు ఇలాంటి ఫిజికల్ హెల్త్ ప్రాబ్లంతో, పుట్టుక గ్రుడ్డితనంతో ఉన్నవాళ్ళు లేకపోవచ్చు, కానీ ఈ వ్యక్తి వలనే ఒక భయంకరమైన శ్రమ, ఒక భయంకరమైన పరిస్థితి మనం ఎదుర్కొంటూ ఉండొచ్చు. బహుశా మన మనసులో కూడా ఈ ప్రశ్న రావచ్చు, ఎందుకయ్యా ఈ కష్టం నాకు అనుమతించావు? ఇది నా పాపానికి వచ్చిన శాపమా? ఇది ఒకవేళ నీకు నా మీద కోపం వచ్చిందా? కొన్నిసార్లు చూడండి, కొన్ని కష్టాలు పడుతూ ఉన్నప్పుడు కొంతమంది దేవుని కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఏసే, నీకు నా మీద కోపం వచ్చిందా? నన్ను నువ్వు మర్చిపోయావా? నా ప్రార్థనలు నీకేం వినబడ్డం లేదా? నువ్వు నాకు ఇంత దూరం అయిపోయావేంటి దేవా? దావీదు భక్తుడు కూడా అదే ప్రార్థన చేశాడు. How long will you be far from me? ఇంకెంతకాలం నాకు దూరంగా ఉంటావయ్యా? ఇంకెంతకాలం నాకు విముఖుడుగా ఉంటావు? కొన్నిసార్లు ఆ భావన కలుగుతుంది. ఇప్పుడు ఒకవేళ మన జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఇదే ప్రశ్న వచ్చిందేమో, ప్రభువా ఎందుకయ్యా ఇంత కష్టం, ఎందుకయ్యా ఇంత శ్రమ? నా పాపమా? నా తల్లిదండ్రుల యొక్క పాపమా? లేకపోతే మా పూర్వీకుల యొక్క దోషమా? ఇంత భయంకరమైన పరిస్థితి ఎందుకయ్యా అనుమతించావు? ఇంత పెద్ద కష్టం ఎందుకయ్యా నాకు పెట్టావు నా జీవితంలో అంటే యేసే చెప్తున్న మాట ఏంటో తెలుసా అండి? నీ పాపమో నీ తల్లిదండ్రుల పాపానికి ప్రతిఫలంగా ఈ పరిస్థితి రాలేదు. But I have a different plan. నాకు ఒక వేరే ప్రణాళిక ఉంది, నా ఉద్దేశం వేరుగా ఉంది. అన్ని కష్టాలు నువ్వు అనుకున్నట్లుగా నీ మనసులో ఉన్న థాట్స్ ప్రకారం జరుగుతున్నాయని ఏమాత్రము అనుకోవద్దు. కొన్నిసార్లు మనకు అర్థం కాదండి, ఈ మనకున్న జ్ఞానానికి మనం వెళ్తున్న పరిస్థితులు సందర్భాలు మనకు అర్థం కావు. ఎందుకు ఈ కష్టం, ఎందుకు ఈ నష్టం, ఎందుకు ఈ సమస్య, ఎందుకు ఈ వేదన, ఎందుకు ఈ తీరని బాధ అని ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ యేసే చెప్తున్న మాట ఏంటంటే, ఉదయకాల సమయంలో దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టిన. దేవుడు అంటున్నాడు, నా క్రియలను మీ జీవితంలో నేను ప్రత్యక్షపరచుకోవాలని ఆశపడుతున్నాను కాబట్టి ఈ సమస్యను, ఈ పరిస్థితిని మీ జీవితంలో అనుమతించాను. హల్లెలూయా.